Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా pebbair Market. ఇది ప్రతి శనివారం జరిగే పసుల సంత. ఈ సంతలో ఆవులు, ఒంగోలు జాతి కోడెలు మరియు బర్రెలు, గొర్రెలు సంత అయితే జోరుగా నడుస్తుంటుంది. వీటి ధర అయితే రేటుతో అడిగితే తెలుసుకుందాం. ఏం పేరన్నా?
సుదర్శన.
సుదర్శన్ అన్న. యా ఊరు మనది?
చెరువుపల్లెన, బెలగల్ మండలం,
చెరువుపల్లె మండలం, బెల్గల్ మండలం. ఏం ధర చెప్పినావు ఎద్దులని?
1,80,000 చెప్పినా.
1,80,000. ఓట కొట్టిరా?
కొట్టలేదన్న,
కొట్టలేదు. 1,80,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
చెప్తాను.
చెప్పండి.
9346442320 20.
9346442320. పని ఏమేమి చేసినాయి ఇవి?
పని చేద్దాం, అన్నీ చేస్తాను, అన్ని కరికెట్లు చేస్తాయి, అన్ని నా అన్నీ చేస్తాయి.
సేదం అన్ని కరిగెట్లు పోయినాయి. ఎట్లా ఇది బండగిట్ల మేపిరా?
ఇది బండ వేయండి, బండకు
బండకే మేపిరా? ఎప్పుడు ఎన్ని వన్లలో కొట్టింది?
ఇదేనా 6 మండలంలో కొట్టిందన్న.
6 వన్లలో బండను కొట్టింది. ఇప్పుడైతే వ్యవసాయం చేస్తుంది ప్రస్తుతం అయితే.
వ్యవసాయమేనా?
చూస్తున్నారు కదా, ఇది బండకు మేపిన కోడే. ఎట్లా ఏ సైడ్ పోతుంది ఇది?
రెండు పక్కల పోతుంది అన్న, రెండు రెండు పక్కల పోతుంది.
రెండు రెండు పక్కల పోతాయి. ఓకే, పనికైతే గ్యారంటీ.
పనికైతే ఇసుక బండ్లు కానీ కొట్టినామన్న, ఇసుక బండ్లు కొట్టినాం.
ఇసుక బండ్లు కొట్టినా? మీ సైడ్ ఇసుక బండ్లు కొట్టిరు.
తుంగభద్ర అనేది
తుంగభద్ర అన్నది ఇసుక బండ్లు కూడా కొట్టిరు. చూస్తున్నారు కదా, పనిలకైతే అన్నిట్లకు గ్యారంటీ అంటున్నారు.
అది లచ్చింది లచ్చి అవునా? ఎద్దట ఉందనుకునేమన్నా,
అదే చెప్తా లేకుండా అది ఎద్దున్నా ఇదేముండదు దాన్ని.
ఇదేం లేదనుకున్నావా? ఇదేం మంచిది ఎద్దు. అడుగు, నువ్వు అడుగు, చెప్తే తీసుకుంటావా? మరి అంత కొంత అడుగు, నీకు నచ్చిన కట్టుకు అడుగు. ఓపెనా
అంతేలే, ఆయన చెప్తాడు, నువ్వు అడుగు. బేరం అయితే కుదరట్లేదు.
ఎద్దు గ్యారంటీ పో.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.